జీవితంలో ఉదయం నుండి రాత్రి వరకు ఉపయోగించే వస్తువులు అనేక రసాయనాలు ఉండటం వల్ల అనేక సమస్యలను ఎదుర్కొంటున్నాము. దానికి బదులు ఆవుల వల్ల వచ్చే పేడ, మూత్రం వినియోగించడం ద్వారా ఎన్నో రకాల వస్తువులను తయారు చేస్తూ ఆవుల వల్ల కలిగే ప్రయోజనాలను తెలియజేస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్న జగిత్యాల జిల్లా రాయికల్ మండలం బోర్నపల్లి గ్రామానికి చెందిన డాక్టర్ చెన్నమనేని పద్మ. గో ఆధారిత సేంద్రియ వ్యవసాయంలో ఆవు ప్రాముఖ్యత ఎంతో ముఖ్యమైంది. దేశీ ఆవుల నుండి వచ్చే పేడ, మూత్రం ద్వారా వ్యవసాయానికి సేంద్రియ ఎరువులను తయారు చేయడమే కాక అనేక ఉత్పత్తులను తయారు చేయవచ్చునని నిరూపిస్తున్నారు. తెలుగు లిటరసీలో PhD చేసిన పద్మ హైదరాబాద్లో అసోసియేట్ ప్రొఫెసర్గా ప్రభుత్వ ఉద్యోగం చేసి ఆమె గ్రామీణ ప్రాంత ప్రజలకు ఆవు వల్ల కలిగే ప్రయోజనాలు తెలియజేయడానికి ఉద్యోగాన్ని మధ్యలో మానేశారు. దేశంలోని పలు ప్రాంతాలకు వెళ్ళి ఆవు పేడ, మూత్రం ద్వారా ఎటువంటి ఉత్పత్తులు చేయవచ్చునో తెలుసుకున్నారు. మహారాష్ట్రలోని ఎంగిరిలో కూడా ఆమె శిక్షణ పొందారు. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయాలనే ఉద్దేశంతో గత 10 సంవత్సరాలుగా తన సొంత ఊరు అయిన బోర్నపల్లిలో కొన్ని దేశీ ఆవులను కొనుగోలు చేసి muralidhara govignana kendram ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఆమె దగ్గర 135 ఆవులున్నాయి. ఆవు పేడను, మూత్రంను సేకరిస్తూ 100 రకాల వస్తువులను తయారు చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతం వారికి గో ఆధారిత ఉత్పత్తులపై శిక్షణను ఇస్తున్నారు. స్థానిక ప్రజలే కాకుండా ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి వచ్చి ఇక్కడ శిక్షణ పొందుతున్నారు. శిక్షణలో పూజలకు ఉపయోగించే సామాగ్రి, పళ్ళపొడి, సబ్బులు, hair oil, shampoo, face pack, Vaseline, floor cleaner, పూల కుండీలు, శ్మశాన కర్రలు, హోమం వంటి వాటితో పాటు దేవీ దేవతల విగ్రహాలను కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు. ఆవు మూత్రంతో పంట చీడపీడలను పోగొట్టేందుకు అగ్నిహస్త్రం, దశపర్ణి కషాయం, వేప కషాయం, జీవామృతం, ఘనజీవామృతం, గోకృపామృతం వంటి పెస్టిసైడ్ మందులను తయారు చేస్తున్నారు. వస్తువులను తయారు చేయడమే కాక వాటిని ఎలా మార్కెటింగ్ చేయాలో కూడా అవగాహన కల్పిస్తున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆత్మహత్యలు చేసుకున్న రైతులను గుర్తించి 40 కుటుంబాలకు శిక్షణ ఇచ్చి 70 ఆవులను ఉచితంగా అందించి వారి కాళ్ళ మీద వారు నిలబడేలా కృషి చేశారు. 2012 సంవత్సరంలో మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా ప్రెసిడెంట్ అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ చెన్నమనేని పద్మ మాట్లాడుతూ ఆవు మానవ జీవితంలో ఎంతో ప్రధానమైనదని, గో ఆధారిత పాడి ఉత్పత్తులే కాకుండా పేడ, మూత్రం ద్వారా అనేక ఉత్పత్తులు తయారు చేయవచ్చునని తెలిపారు. శిక్షణ పొందిన వారు ఆవు పేడ మరియు మూత్రంతో ఉత్పత్తులను తయారు చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడంతో పాటు మరికొంతమందికి ఉపాధి కల్పించవచ్చునని అన్నారు.
నిన్న ఈరోజు పంచగవ్య శిక్షణ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. మురళీధర గోధామంలో ఇక్కడ ఒక 135 గోవుల సంరక్షణ జరుగుతుంటుంది. అవి లోకల్ దేశీ ఆవులు. ఆ గోవులన్నీ రైతుల దగ్గర నుంచి కొనుక్కొని స్లాటర్కు వెళ్తుంటే కొనుక్కొని వాటి సంరక్షణ చేస్తూ దాని ద్వారా రైతుకి ఆవు ఉంటే భారం కాదు.
అది ఒక బాధ్యత, అది ఒక కుటుంబ సభ్యులు అని తెలియజేయాలనే ఉద్దేశంతో రకరకాల వస్తువుల తయారీ, ఒక 100 వస్తువుల వరకు తయారీ చేసే విధానము చేసి తెలుసుకొని దాని ద్వారా బిజినెస్ కూడా చేయొచ్చు అన్నది అందరికీ తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. 2 రోజుల శిక్షణా కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి చక్కగా నేర్చుకున్నారు. వాళ్ళందరూ కూడా ఆవులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఆవులు తప్పకుండా రక్షించబడతాయని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చేసే ప్రోడక్ట్స్ ఉదయం లేచినప్పటి నుంచి పళ్ళ పొడి నుంచి సబ్బు, ఫ్లోర్ క్లీనరు, హెయిర్ ఆయిల్తో పాటుగా పూజకు సంబంధించినటువంటి సాంబ్రాణి కప్స్, అగరబత్తీలు, ధూబత్తీలు అలాంటివి కూడా తయారు చేస్తాము. అవే కాకుండా ముఖ్యంగా వ్యవసాయానికి రైతు రసాయన రహిత వ్యవసాయం చేయాలి, ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలి అంటే ఆవు ఉంటే 30 ఎకరాల వ్యవసాయం సాధ్యము. ఆవు మూత్రము, ఆవు పేడతోని ఎరువులు తయారు చేసుకోవచ్చు, పెస్టిసైడ్స్ తయారు చేసుకోవచ్చు. అది దాని ద్వారా భూమి సారవంతాన్ని కూడా పెంచవచ్చు. ఆ విషయం గురించి అందరికీ అవగాహన కలిగించాలనేది నా ఉద్దేశము. ప్రతి ఇంటికి గోమాత రావాలి. గోమాత వస్తే ఆరోగ్యం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆదాయం కూడా వస్తుంది. అందరూ తిరిగి మళ్ళీ ఆలోచించి గోవును తమ కుటుంబ సభ్యులుగా చేర్చుకుంటారని నా కోరిక, ఆశ. సుసైడ్ ఫార్మర్స్ మన రాష్ట్రంలో గత 30 సంవత్సరాల్లో 30,000 కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్నారు. మన తోటి సహోదరులు కావచ్చు, మన గ్రామంలో, పక్క గ్రామంలో మొత్తానికి 30,000 మంది ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. చిన్న పిల్లలు, భార్యలు, వాళ్ళు ఎన్నో అవస్థలు పడుతున్నారు. అలాంటి కుటుంబాల వాళ్ళకి ఆవు ద్వారా వాళ్ళ కుటుంబంలో సంతోషాన్ని తేవాలని ఒక 70 ఆవులను కొనివ్వడం జరిగింది. ఆవుతో పాటు ఆవు కొనిచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ వాళ్ళకి భారం కాకూడదని శిక్షణ వారికి ఇచ్చి వాటి ద్వారా వాళ్ళ ఆదాయం పొందేటట్టుగా ఒక ముగ్గురిని, ప్రస్తుతం అయితే ఒక ముగ్గురు తయారు చేస్తున్నారు. ఒకరు ఫ్లోర్ క్లీనరు, ఇంకొకరు సబ్బులు, ఇంకొకరు కౌ ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారు. 250 మందిని సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్ చేయాలన్నది నా ఆశయం.
నమస్తే అండి, నా పేరు సంపత్ కుమార్. నేను Seeds Farm milk products and milk company నుంచి వచ్చాను. కంపెనీ ఇక్కడికి నాకు చాలా విషయాలు నేర్చుకోమని చెప్పి పంపింది. కామన్గా వచ్చేటప్పుడు మేము ఇక్కడ ఏం నేర్చుకునేది ఉంటుంది, రోజు మేము చేసే పశువులు, రైతులు ఇవన్నీ మాకు తెలుసు, ఇంకా నేర్చుకుంటానికి ఏముంటుందనే ఉద్దేశంతో వచ్చాము. ఇక్కడ నేర్పించే మేడం మాకు 2 రోజుల అవకాశం ఇచ్చారు. కానీ ఇక్కడ 2 రోజులు కూడా సరిపోదు, కనీసం 4 రోజులు 5 రోజులైనా సరే ఇక్కడ మేము నేర్చుకుంటే వినటము, విని ఆ వస్తువుల ద్వారా మనం చేయటము, ప్లస్ చేయించిన దాంట్లో చాలా లోపాలు, దాన్ని ఎట్లా సరిదిద్దుకోవాలి, మేము కూడా ఇక్కడ చేస్తేనే మాకు ఆ విలువ అన్నీ తెలుస్తూ ఉంది. మట్టి వాసన తెలిసినప్పుడే రైతు అంటారు, కానీ ఇప్పుడు చాలామందికి ఆ మట్టి వాసన, మట్టి విలువ అనేది కూడా తెలియటం లేదు. అది ఫస్ట్ మనము మన పిల్లలము అందరికీ కూడా ఇది తెలిసే విధంగా చేయాలనేది ఈ ప్రయత్నం. ఇవాళ రోజుల్లో రైతులందరూ కూడా ఏంటంటే ఎంతవరకు కమర్షియల్గా ఎదగాలని చూస్తున్నారే కానీ ఆ కమర్షియాలిటీలో చాలా వరకు కొన్ని ఎథిక్స్ మర్చిపోతున్నారు. కొంత పంటలు ఎక్కువ పండించడానికి ఉద్దేశించి మెడిసిన్స్ ఎక్కువ వాడుతున్నారే కానీ మెడిసిన్స్ వాడకుండా పశు వ్యర్థాలని వాళ్ళ భూమిలో ఇస్తే ఎంత ఉపయోగపడుతుంది అనేది కూడా మర్చిపోతున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళని మేల్కొల్పడం ద్వారా రైతును బతికించాలి అంటే పశువు బతకాలి, పశువు ఉంటేనే మనందరికీ అన్నం దొరుకుతుంది.
అండి, నా పేరు రజని. నేను ఒంగోలు నుంచి వచ్చాను. నేను హౌస్ వైఫ్ని. నేను ఇక్కడ ఆవు పేడతో ఎలాంటి ప్రోడక్ట్స్ నేర్చుకోవచ్చు మన నిత్య జీవితంలో అనేది నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడికి వచ్చినాక మేడం మాకు చాలా నేర్పించారు. ప్రతి ఒక్కటి మనం ఆవు పేడతో ఎలాంటివి చేసుకోవచ్చు అనేది మేడం మాకు ధూప్ స్టిక్ కానీ, వినాయకుడి బొమ్మలు, హోమం, అదే హెల్త్ పరంగా dup stiks ఇవన్నీ నేర్పించారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి మనం ప్రతి ఒక్క విషయం కొత్తగా నేర్చుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళ నుంచి నేనైతే ప్రతి ఒక్కటి నేర్చుకున్నాను కొత్తగా. ఒక 10 మందికి మహిళలు ఇంట్లోనే ఖాళీగా లేకుండా ఒక 10 మందికి మనము ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు. మన కాళ్ళ మీద మనం నిలబడవచ్చు.
నా పేరు కోరుట్ల లక్ష్మణ్ అండి. ధర్మపురి మండల్, జైనా విలేజ్. మాది స్టార్ దివ్యాంగ్ ఫౌండేషన్ ఉంది. దీని ద్వారా సోషల్ సర్వీస్ చేస్తుంటాము. ఇంకోటి ఏంటంటే మా వికలాంగులకు బయట తిరిగి జాబ్ చేయలేని వాళ్ళకు ఇక్కడ మనకి ఏంటంటే ఇంట్లో ఉండి మనం ఈ ప్రోడక్ట్స్ తయారు చేయడం ద్వారా వాళ్ళకు ఎకనామికల్గా మనం సపోర్ట్ చేసే వాళ్ళం అవుతాం. ఆ ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో ఇంతకుముందు మేము ఫినాయిల్, ఫ్లోర్ క్లీనర్ అవన్నీ తయారు చేసేది, కాకపోతే అవన్నీ కెమికల్స్. ప్రస్తుతం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం గో ప్రోడక్ట్స్తో తయారు చేస్తాం. గోమూత్రంతో మనం ఫ్లోర్ క్లీనర్ తయారు చేయడం చాలా అద్భుతం అండి. దాని ద్వారా ఏమవుతాయంటే సర్వరోగ నివారణ, అంటే పీల్చుకోవడం కానీ దాని మీద మనం ఇంట్లో ఉన్న బ్యాక్టీరియా అన్నీ రిమూవ్ అవుతాయి. ఎట్ the same time ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది.
నమస్కారం అండి. నమస్కారం అండి. నా పేరు నరేష్ రెడ్డి. మేము నల్గొండ జిల్లా నుంచి వచ్చాము. మాది మొదటి నుంచి వ్యవసాయ కుటుంబం. మా నాన్నగారు మామిడి, బత్తాయి, డ్రాగన్ ఫ్రూట్ తోటలు సాగు చేస్తున్నారు. మాకు దేశీయ ఆవులు ఉన్నాయండి. 4 దేశీయ ఆవులు ఉన్నాయి. ఈ వాటితోనే పేడ కానీ, మన జీవామృతము, దశపర్ణి కషాయం, ఇవాళ కషాయాలన్నీ తయారు చేసి మా తోటలకు స్ప్రే చేస్తుంటాము. ఇక్కడ నాకు పెద్ద మొత్తంలో ఆవుల్ని పెంచాలని కోరిక ఉండేది. అయితే మేడం గారి ఫేస్బుక్లో కానీ ఇట్లా వాట్సాప్లో చూశాను. ఆవుల ద్వారా పేడ నుంచి కానీ యూరిన్ నుంచి కానీ ఎటువంటి ప్రొడక్ట్స్ తయారు చేయవచ్చు చూసి మేడం దగ్గరికి ఇక్కడికి రావడం, మురళీధర గోదామం డాక్టర్ పద్మా మేడం దగ్గరికి రావడం జరిగింది. చూసిన తర్వాత ఇక్కడ దాదాపుగా 40 రకాల ప్రొడక్ట్స్ మేడం చూపించారు ఎట్లా తయారు చేయాలనేది. ఆ చూసిన దానివల్ల ఉపాధి పొందవచ్చు, ప్లస్ గోమాతకు రక్షించడానికి మంచి అవకాశం ఉంటుంది. నేను కాకుండా నాతో పాటు 10 మందికి నేర్పించి వాళ్ళకు కూడా ఉపాధి కల్పించగలుగుతున్నాను.
నా పేరు తేజ, మా ఆయన గంగారెడ్డి, మాది కుమ్మరపల్లి గ్రామం. మేము సేంద్రియ వ్యవసాయం 3 ఇయర్స్ నుండి చేస్తున్నాము. మాకు ఆవులు ఉన్నాయి. దాని గోవుల ద్వారా వచ్చే పేడ మూత్రంతో కషాయాలు తయారు చేస్తాం, జీవామృతం తయారు చేసుకుంటూ వాడుతున్నాము. పెండతోటి ఇంకా వేరే కూడా చేయొచ్చు అనేసి మేడం చూపిస్తాము అని అంటే వచ్చాము. పిడకలు, దూస్టిక్లు, అగరబత్తీలు, ఇంకా చాలా గో ప్రతిమలు, వినాయకుడి విగ్రహాలు, లక్ష్మీదేవి పాదాలు ఇలాంటివన్నీ చేయొచ్చు అని మేడం చూపించారు. వాటిని ఇంకా డెకరేటివ్గా ఎలా చేసి అమ్మచ్చో కూడా చెప్పారు. అవన్నీ బాగున్నాయి. మేము నేర్చుకున్నాము, వాటిని ఇంప్లిమెంట్ చేస్తాం.